ఈ బర్డ్ ఎంత బాగుందో, ఏ సౌండ్, దాని సౌండ్ ఎంత బాగుందో చూడండి.
అండి Kenya వాళ్ళు వాళ్ళ నేచర్ని పోగొట్టుకోకుండా వాళ్ళ ట్రెడిషన్ తగ్గట్టు స్టార్టింగ్లో చూపించాను కదా జిరాఫీ, ఇక్కడ ఎలిఫెంట్, వీళ్ళది బిగ్ ఫైవ్ అన్నమాట. ఇది ఇక్కడైతే ఎలిఫెంట్ ఉంది, ఇది మొత్తం ఇనుముతో ఉంది. అక్కడ క్రోకోడైల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. మొత్తం ఇనుముతో తయారు చేశారండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా.
ఇది ఇక్కడ ఇనుముతో క్రొకోడైల్, అక్కడ ఎలిఫెంట్, ఇక్కడ క్రొకోడైలు. ఓయమ్మ ఇలా క్రియేటివిటీయో చూడండి. బర్డ్ పక్కనే నీళ్లు, భలే ఉంది, భలే ఉన్నాయి కదా పక్షులు.
అదిగో ఇదిగో అక్క చూడు, ఇది చూడు, అదిగో చిప్స్ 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 చిప్స్. బాగుందా చిప్స్? బాగుందా చిప్స్? అక్క నీకోసమే తెచ్చిందా? అక్క నీకోసమే తెచ్చిందా? కూర్చో. బాగుందా?
వన్ జాంబో లాస్ట్ వీడియోలో కెరియో వ్యూ చూపించాను కదా, ఇక్కడ కెరియో వ్యూ దగ్గర ఉన్న రెస్టారెంట్ చూపిస్తాను రండి. రెస్టారెంట్ బయట అయితే మా పిల్లలు అలా కూర్చున్నారు. ఇదిగో రెస్టారెంట్ లోపలికి తీసుకెళ్తున్నాను చూడండి. రెస్టారెంట్ లోపల ఎంత బాగుందో. ఇండియాలో మన రెస్టారెంట్లకు వెళ్తే మన కల్చర్కి తగ్గట్టు డిజైన్ చేస్తారు కదా, ఇక్కడ ఆఫ్రికన్ కల్చర్కి తగ్గట్టు ఆఫ్రికన్ రెస్టారెంట్లను అయితే డిజైన్ చేశారు. రెస్టారెంట్ స్టార్టింగ్లోనే బుక్ షెల్ఫ్ పెట్టారు, అలాగే బారు కౌంటర్ ఒకటి పెట్టారు. మేమైతే పైకి వెళ్ళాము. టూ స్టేర్స్ ఉన్నాయి రెస్టారెంట్ లోపల. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూర్చోవచ్చు, అలాగే పైన కూడా వెళ్ళొచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇలా పైకి ఎక్కొస్తే మొత్తం వుడ్ తోనే చేశారండి. స్టెప్స్ కానీ పై ఫ్లోర్ మొత్తం వుడ్ తోనే కన్స్ట్రక్ట్ చేశారు చూడండి. సైడ్ అయితే పియానో పెట్టారు, అది నైట్ టైం ప్లే చేస్తారంట. ఇంక ఇలాగా రెస్టారెంట్ లోపల నుంచి బయటకు చూస్తే వ్యూ అయితే ఎక్సలెంట్ ఉందండి. కాసేపు బయట కూర్చుంటే చాలా చల్లగా అనిపించి ఇక పైకి వచ్చేసాము. పైకి వచ్చి ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. కుదిరినంత వరకు వ్యూ అయితే క్యాప్చర్ చేశాను. వీడియో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు తెలియదు కానీ రియల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. వ్యూ అలాగే అక్కడ హోటల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది నాకు. వ్యూ అయితే అదిరిపోయింది. అలాగే రెస్టారెంట్ లోపలికి వస్తే రెస్టారెంట్ కూడా సూపర్ గానే ఉంది. ఈ రెస్టారెంట్ వాలకం చూసి ఫుడ్ అయితే బాగుంటుందని నేను అనుకోలేదు, ఎందుకంటే ఎక్కువ ఆఫ్రికన్ ఫుడ్ ఉంటదేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను, కానీ Indian food excellent food, tasty food తీసుకొచ్చి పెట్టారు మనకి. అంటే విజిటింగ్ ప్లేస్లకి వెళ్ళినప్పుడు నేను ఫస్ట్ టైం అబ్జర్వ్ చేసింది ఏంటంటే వ్యూ చాలా బాగుంది, అలాగే ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఫుడ్ కూడా అంత ఎక్స్పెన్సివ్ అనిపించలేదండి, రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. నా మనసు కడుపు రెండు నింపుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. పిల్లలు ఎంత టైర్డ్ అయిపోయారో నాకు తెలియదు, కానీ ఈ ప్లేస్ మొత్తం ఒక రౌండ్ వేసేటప్పటికి నేను చాలా టైర్డ్ అయిపోయానండి. అన్నట్టు మీకు ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇల్లు చూపించలేదు కదా, రండి వెళ్ళి చూద్దాం. రేట్లో మా సిస్టర్ వాళ్ళు ఉండే ఇల్లు నాకు చాలా నచ్చుద్ది, ఎందుకంటే నైరోబీలో ఈ టైప్ హౌసెస్ అయితే చూడము. ఇదే చూడండి, మన పాతకాలం ఇల్లు ఉన్నట్టు చుట్టూ ఇలాగ అపార్ట్మెంట్స్ వచ్చి పైన ఒక రూఫ్ టాప్ వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పటికి వీళ్ళైతే హనుమాన్ చాలీసా చేస్తున్నారు. ఎవ్రీడే ఇలా భజన్స్ చేస్తారా అంటే లేదైతే ఎవ్రీ సాటర్డే భజన్స్ చేస్తారని చెప్తున్నాడు. వాళ్ళతో పాటు వీడు కూడా వెళ్తాడంట, అందుకనే వాడు టైం అయినట్టుంది, ఇలా గ్రిల్లో నుంచి చూసి కొట్టేస్తున్నాడు. ఇక వాడు బాధ చూడలేక నేనైతే పట్టుకెళ్ళిపోయాను వాళ్ళ దగ్గరికి. వీడు చూడండి అసలు ఆ భజన మాట కొంచెం వినిపించగానే దబ దబ అసలు నన్ను కూడా పరిగెట్టిచ్చేశాడు స్టెప్స్ మీద నుంచి. ఇక అక్కడికి వెళ్ళి ఓ తెగ్గొట్టేశాడు చూడండి మీరే. ఆ సిస్టర్ వాళ్ళ ఇల్లు నచ్చడానికి ఇది కూడా ఒక కారణం. పిల్లలందరికీ మంచి యాక్టివిటీ నేర్పించినట్టే ఎవ్రీ సాటర్డే. మా బుడ్డోడైతే వాళ్ళతో కూర్చొని ఎంత చక్కగా భజన్స్ చేశాడో చూడండి. మా వాడిని ఇక చేసిన భజన్స్ చాలేరా, ఇక బయటికి వెళ్దాం రా అని పిలుస్తుంటే వాడు నేను రాను పో అని కూర్చొని మళ్ళీ చక్కగా భజన్స్ చేస్తున్నాడు అక్కడ చూడండి.
ఎల్డోరేట్లో ఇది ఒక పెద్ద మాల్ అండి. అంతా పార్కింగ్ ఇదంతా. ఈవినింగ్ మా చెల్లి వాళ్ళతో కలిసి ఇదిగో ఈ మాల్కి వచ్చాం. జావా హౌస్ అన్నీ ఉన్నాయి, లోపల ఏమో ఉన్నాయో చూపిస్తారండి. ఇది రూపా మాల్ అండి. ఎల్డోరేట్లో ఒక పెద్ద మాల్ రూపా మాల్. ఇదిగో ఇలా వూల్వర్త్ ఉంది ఇక్కడ, ఎంఆర్పి, డాక్టర్ మ్యాట్రస్, ఇది ఎల్సీవైకే ఉన్నాయి కదా.
వాడు ఎందుకు అంత డల్గా ఉన్నాడో తెలుసా, వాళ్ళు భజన చేస్తుంటే బలవంతంగా లాక్కొచ్చి మాల్కు తీసుకొచ్చా అని బొంగమూత పెట్టుకొని కూర్చున్నాడు. కొద్దిగా హుషారు చేద్దామని వాళ్ళ అక్క అయితే ఎక్సలేటర్ ఆట ఆడిస్తుంది, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అని.
అయ్యా అలా దిగాల, అలా దిగాల తెలియక ఎలాగో తిరిగేసా.
రేట్లో ఇదే పెద్ద మాల్ అంట, రూపా మాల్, అన్నీ ఉన్నాయి. ఇక్కడ కెన్యన్స్ కి హెయిర్ అంటే ఇష్టం, ఇదిగో హెయిర్ షాప్ కూడా ఉంది ఇక్కడ. ఈ మాల్లోనే సినిమా హాల్ కూడా ఉంది. ఈ సినిమా హాల్లోనే తెలుగు సినిమాలు కూడా వేస్తారంట, హిందీ తెలుగు అన్ని. గ్రాసరీస్ విషయానికి వస్తే ఒక పెద్ద ఫ్లోర్ మొత్తం గ్రాసరీ షాపే ఉంది, చంద్రాన ఫుడ్ ప్లస్ అని చెప్పి. ఎల్డోరేట్ నైరోబి అంత పెద్దది కాకపోవచ్చు, కానీ మాల్స్ కూడా తక్కువే ఉంటాయండి. కాకపోతే ఉన్న ఒక్క మాల్లో కూడా అన్ని దొరుకుతున్నాయి. అక్కడి నుంచి మా వాడు జావా హౌస్ దారి పెట్టాడు. ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతున్నాడు వీడు జావా హౌస్ లోకి వెళ్ళటానికి అనుకుంటున్నా. ఎగ్జైట్మెంట్ కారణం ఏంటా అని చూపిస్తే జావా హౌస్ లో పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ ఉందండి, అది వాడి ఎగ్జైట్మెంట్ కారణము.
ఎక్కడికి ఇంకా? ఓ అక్కడికి పళ్ళలు ఆడుకో. నీ ఆనందమో, మీ ఆనందం ఏంట్రా ఇందులో? ఓ ఆడించటమా?
ఎక్కడి నుంచి వచ్చాడు బుడ్డ? ఇటు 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 చూడు. అయ్యా ఒర్రే ముదురో. అయ్యా అయ్యా దా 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 దా. అమ్మో. ఈ రూపా మాల్లోనే జావా హౌస్ ఉందండి. ఆ జావా హౌస్ లో ఇదిగో ఇలా పిల్లలు ఆడుకోవటానికి ఒక మంచి ప్లేస్ అయితే పెట్టాడు, బాగుంది. ఇదిగో మా వాళ్ళు చూడండి ఎంత బాగా ఆడేస్తున్నారు. పడ్డాడు
చాలా జాగ్రత్తగా ఆడుకుంటాడు.
వాడు, చాలా జాగ్రత్తగా ఉన్నాడు.
ఆటలు చాలులే రారా బాబు అంటే బొంగమూత పెట్టుకొని వస్తున్నాడు. వాడి ఫీలింగ్ ఏంటంటే ఈ పెద్దోళ్ళు ఉన్నారే అటు కూర్చోనీరు ఇటు నుంచోనీరు అన్నట్టు, నేను భజన చేసుకొనిట్లేదు ఇటు ఆడుకోనిట్లేదు అన్నట్టు వస్తున్నాడు వాడు.
ఇప్పుడైతే నైట్ డిన్నర్కి వచ్చామండి. ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఈ హోటల్కి అయితే డిన్నర్కి వచ్చాం. హోటల్ పేరేంటో తెలియదు, చూసి చెప్తా. లక్స్ తాజ్ హోటల్ అంట. చూద్దాం ఫుడ్ ఎలా ఉందనేది. పొద్దున వెళ్ళిన హోటల్ ఫుడ్ అయితే చాలా బాగుంది, ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాం.
రెస్టారెంట్ లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. దీనికి ఇంకో బయట కూడా ఉందంట రెస్టారెంట్, అది ఎలా ఉందో చూద్దానండి.
లక్స్ తాజ్ అంట హోటల్, నైస్. బయట ఇలా బాండా తడికలతో బాండాలు కట్టారు చూడండి. బయట వ్యూ అయితే ఇలా ఉంది. Car parking. ఇక్కడైతే ఓపెన్ కిచెన్ అండి, చూడండి ఎలా ఉందో ఓపెన్ కిచెన్. ఇక్కడ అది ఇచ్చారు మనకి, అక్కడికి వెళ్తున్నాం. బుడ్డి కూర్చున్నావా నువ్వు?
నేనైతే నైరోబిలో చాలా రెస్టారెంట్స్కి వెళ్ళాను. ఇంత పెద్ద మెనూ ఉన్న రెస్టారెంట్ అయితే నేను ఇంతవరకు వెళ్ళలేదండి. ఈ ఇంత పెద్ద మెనూ మెయింటైన్ చేయడం కూడా ఎంత కష్టమో కదా. తిప్పి తిప్పి నా చేయి నొప్పి వచ్చింది. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఒక్క దాల్లోనే ఆల్మోస్ట్ టెన్ లెవెన్ వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. ఎంత తక్కువ ప్రైస్ ఉంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, నాకైతే చాలా నచ్చింది. నేను వెజిటేరియనే తిన్నాను, వెజిటేరియన్ టేస్ట్ చాలా బాగుంది. నాన్ వెజ్ మా పిల్లలు తిన్నారు, నాన్ వెజ్ అయితే ఇంకా బాగుందంట వాళ్ళు చెప్తున్నారు. రెస్టారెంట్ లో ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే వెజ్ నాన్ వెజ్ డిష్లు సపరేట్ సపరేట్ గా కుక్ చేస్తారు. కిచెన్ కూడా సపరేట్ సపరేట్ గా ఉందండి. ఎవరైనా ఎల్డోరేట్ వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెస్టారెంట్ చాలా చాలా బాగుంది. నేను చూసిన చాలా రెస్టారెంట్ లో ఇది బెస్ట్ అని నేను చెప్పగలను. ఫుడ్ లో చాలా వెరైటీ ఉంది, అలాగే ప్రైసులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. చూడండి దానిలో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. ఇలా చాలా బాగుంది. అసలు వాళ్ళు మెనూ మెయింటైన్ చేయటం కూడా చాలా పెద్ద మెనూ మెయింటైన్ చేశారండి. వరకు ఎల్డోరేట్ లో వెళ్ళిన రెస్టారెంట్ లో ఇది బెస్ట్ రెస్టారెంట్ అనిపించింది, నాకైతే నచ్చింది.
ఫుడ్ అయితే సూపర్ ఉంది. నేను నాకు ఎలా ఉంది? సూపర్ సూపర్ ఉంది. వెజ్ అయితే వెజ్ బిర్యానీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఫుడ్ నచ్చింది. ఫైనల్గా మా డే అయితే ఇలా ఎండ్ అయింది. ఇక్కడ హోటల్లో ఫుడ్ తినేసి చూడండి ఎంత హడావుడిగా పరిగెట్టేస్తున్నారో, వేడి వేడిగా ఇస్తున్నారు ఫుడ్ అయితే, చాలా బాగుంది. ఇంకా రేపు మార్నింగ్ నైరోబి బయలుదేరిపోతున్నాం. ఇది ఎల్డోరేట్లో ట్రిప్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.